T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ అర్ధాష్టమ శని జరుగుతోంది. ధనుస్సు రాశి వారికి మా ఇల్లు అవడం లేదండి, సరిగ్గా వ్యాపారాలు సరిగా జా సవ్యంగా జరగడం లేదండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వారంలో మరి కష్టపడి ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులు కూడా ఈ ధనుసు రాశి వారికి కాస్త మెరుగుపడింది కాబట్టి విద్యార్థులు కూడా చక్కగా చదవడం ప్రారంభిస్తారు. ప్రతి పని కూడా కదలికలు వస్తాయి. కాంట్రాక్టర్స్కి బిల్స్ అన్నీ కూడా శాంక్షన్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త కాంట్రాక్టులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త వెహికల్స్ అనేటటువంటివి మీరు కొనుక్కోవడానికి ఇళ్లలో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఈ యొక్క ఫోనుల్లో అందరూ కూడా చాలా యాక్టివ్గా మరి ఈ యొక్క సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం అనేటటువంటిది ఈ యొక్క ధనుసు రాశి వారు ఉంటారు. ఎంతో కాలంగా మేము ఇల్లు కట్టామండి, కోట్లు కట్టి కష్టపడి పెట్టి ఇక చాలా వ్యాపారాలు ప్రారంభించామని, ఈ వ్యాపారాలన్నీ కూడా మరి ముందుకు వెళ్ళడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ముందుకు చకచకా వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ రాశివారు కొత్త కొత్త హాస్పిటళ్ళు, కొత్త కొత్త స్కూళ్ళు ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మృష్టాన్న భోజనము లభించడం, అనేకంగా చక్కగా మీకు అన్ని పనులు కూడా మీకు పూర్తి కావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి అర్ధాష్టమ శని కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.